Hi guys, నమస్తే and welcome to Hit TV. నేను మీ యాంకర్ రీనా. సో ప్రెసెంట్ మనం శ్రీ సరోజిని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ దగ్గర ఉన్నాం, వనపర్తి డిస్ట్రిక్ట్ పెబ్బేరు దగ్గర. సో మనతో జాయిన్ అవుతున్నారు dr bharat kumar రెడ్డి గారు, డిఎన్బి ఆర్థోపెడిక్ సర్జన్. డాక్టర్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
డాక్టర్ భరత్ గారు, సో కొన్ని టిప్స్ మీ దగ్గర నుంచి కావాలి కొంతమందికి. సో అందరికీ కనెక్ట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో జనరల్ గా మెయిన్ గా ఆర్థో దగ్గరికి వచ్చేది నడుము నొప్పి. నడుము నొప్పి అంటే IT field సంబంధించిన వాళ్ళే అనుకుంటారు, కానీ we have different kinds of professions. Driver దగ్గర నుంచి, టైలర్స్ దగ్గర నుంచి, సిట్టింగ్ పొజిషన్లో ఉండే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్లో వాళ్ళకి తెలియదు ఎంతసేపు కూర్చుంటున్నాము, ఈ నడుము నొప్పి దీని వల్ల వస్తుందని. So what are the tips you want to say for them?
Even we are doctors ourself sit for long hours. We are also one of them sitting professionals లో. మీరు మెన్షన్ చేయ మమ్మల్ని మర్చిపోయారు, you take us. So డెఫినెట్గా కూర్చోవడం అనేది నేను ఇందాక చెప్పినట్టు స్మోకింగ్ కంటే కూడా now biggest bad habit smoking. So అంటే నేను స్మోక్తో కంపేర్ చేస్తున్నా అంటే ఇంకా smoke is a worst thing on the earth.
కదా, correct correct.
Yeah, దానికంటే వర్స్ట్ సిట్టింగ్ అని చెప్తున్నాను నేను. అంటే ఇంకా అది ఎన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుందో అర్థం చేసుకోండి. సో నేను చెప్పేది ఒకటి, సి మొబిలిటీ అనేది మళ్ళీ చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. Any profession definitely you can take a break, it's up to you.
Okay.
ప్రతి 20 మినిట్స్కి నేను నా దగ్గరికి ఎక్కువ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ, తర్వాత ఈ మీరు అన్నట్టు టైలర్స్ కానీ వీళ్ళు బాగా వచ్చారు. అమ్మాయిలకైతే చాలా ఇబ్బంది అవుతుంది పాపం, ఎందుకంటే వాళ్ళు కంటిన్యూస్గా కూర్చుంటారు. కొన్నిసార్లు ఏమైతుందంటే ఒక పీస్ పట్టుకున్నాక దాన్ని కంప్లీట్గా స్టిచ్ చేసే వరకు they can't get out because they want that perfection, precision దానిలో మంచిగా రావాలి అన్న ఫోకస్లో వాళ్ళు లేవడం మర్చిపోతారు.
Immediately.
సో నేను వాళ్ళకి మళ్ళీ చెప్తున్నా, అవన్నీ ఇంపార్టెంట్ కాదు. మీరు ఎవ్రీ 20 మినిట్స్కి ఖచ్చితంగా అలారం పెట్టుకొని లేయండి, 5 మినిట్స్ వాక్ చేయండి, మళ్ళీ వచ్చి కూర్చోండి. మినిమం అట్లీస్ట్ లేవలేకపోతే కూర్చున్న దగ్గర కాళ్ళు స్ట్రెచ్ చేయడం కానీ, చేతులు స్ట్రెచ్ చేయడం కానీ, ఇట్లా నెక్ స్ట్రెచ్ చేయడం కానీ, కిందకి వంగి ఇట్లా మీ ఫుట్ టచ్ చేయడం కానీ, ఈ చిన్న చిన్న ఎక్సర్సైజ్ ఉంటాయి. అవి కూడా ఒకసారి లేచినప్పుడు సెకండ్ సెషన్లో ఈ స్ట్రెచెస్ చేసుకోండి, మళ్ళీ థర్డ్ సెషన్లో మళ్ళీ లేచి అలా వెళ్ళడం అలా చేయండి. డెఫినెట్గా లేవాలి. ఇక డ్రైవర్స్కి అయితే ఎవ్రీ 20 మినిట్స్ ఆపితే కస్టమర్స్ ఒప్పుకోరు. సో డెఫినెట్లీ బండి ఆగినప్పుడు మాత్రం కార్లో కూర్చోకుండా వాక్ చేస్తూ ఉండండి, స్ట్రెచెస్ చేసుకోండి అని మాత్రం డ్రైవర్స్కి advice. That will be better. Even I will advise even pregnant ladies also, walk, climb, stair climbing and all those things.
మీరు అంటున్నారు, ఇంతకు ముందు మీరు అన్నారు ఒక డౌట్, అదే ఇప్పుడున్న పేరెంట్స్ ఎలా, పేరెంటింగ్ ఎలా ఉందంటే అమ్మో కందిపోతుంది మా అమ్మాయి, ఇప్పుడు వాక్ చేస్తే ఎలా చెప్పండి ప్రెగ్నెంట్ టైంలో వద్దండి బాబు, సి సెక్షన్ కే నార్మల్ డెలివరీ అంటేనే కష్టం అయిపోతుంది, సి సెక్షన్ కి వెళ్ళిపోదాం అంటున్నారు పేరెంట్స్, అలా ఉండిపోయింది. So generation it's up to generation అనుకోవాలి. సో ఇప్పుడు ప్రెగ్నెన్సీ దగ్గర కూడా వచ్చింది కాబట్టి ప్రెగ్నెన్సీ టైంలో కొంతమంది డాక్టర్స్ కొన్ని tablets, iron tablets and calcium tablets కంపల్సరీగా ప్రిఫర్ చేస్తారు. సో వాటితో వచ్చే అడ్వాంటేజెస్ అండ్ డిసడ్వాంటేజెస్ ఏంటి?
అవును మేడం, మీరు మంచి మంచి క్వశ్చన్ అడిగారు. ఫోలిక్ యాసిడ్ కూడా యాడ్ చేసి ఐరన్ సప్లిమెంటేషన్ ఒకటి. తర్వాత నార్మల్గా చెప్పాను కదా, డైట్లో తీసుకుంటే నార్మల్ పర్సన్కి మనం తీసుకున్న డైట్ సరిపోతుంది. కానీ ఒక తల్లి ఇంకో జీవానికి she is giving birth to someone else and she is taking the weight of that also. So తను తీసుకునే ఫుడ్ తన స్టమక్ ప్లేస్లో ఆ బేబీ ఆక్యుపై చేసుకునేసరికి ఫుడ్ కూడా సరిగ్గా తీసుకోలేదు. సో అటువంటి కండిషన్స్లో వాళ్ళకి సప్లిమెంట్స్ చాలా తక్కువ రీచ్ అవుతాయి, ఫుడ్డే తక్కువ ఉంటుంది. కొందరిలో వామిటింగ్స్ అవుతూ ఉంటాయి, రెచింగ్స్ ఉంటాయి పాపం. సో వాళ్ళకు కూడా ఈ అవసరం అంటే సప్లిమెంటేషన్ అనేది ఒక ఫీమేల్ అందరికంటే ఎక్కువ నేనంటే ఫస్ట్ ఇంపార్టెంట్ ప్రెగ్నెంట్ ఉమెన్కి అవసరం, మోర్ ఇంపార్టెంట్ వాళ్ళకి. ఎందుకంటే they are not taking their own weight, they are giving life to some other new born coming up baby. So ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళకు డాక్టర్స్ ఖచ్చితంగా కాల్షియం, ఐరన్, తర్వాత వైటమిన్ D3, తర్వాత ఫోలిక్ యాసిడ్, తర్వాత మల్టీవిటమిన్స్ అన్నీ ఇస్తారు. సో తర్వాత ఫ్రూట్స్ తినమని చెప్తారు, జ్యూసెస్ తాగమని చెప్తారు, అన్నీ చెప్తారు. తర్వాత ఎక్కువ మంది ఫీమేల్స్లో వామిటింగ్స్ రావడం, అసిడిటీ పెయిన్ ఉంటుంది.
అవును.
సో వాళ్ళకి యాంటాసిడ్స్ కూడా ఇస్తాం. సో ఈ టాబ్లెట్స్ తీసుకున్నప్పుడు వాటి మధ్యలో స్పేసింగ్స్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. వేసుకోవడం ఒకటే కాదు, ఏది ఎప్పుడు వేసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్.
ఓ.
ఈ యాంటాసిడ్స్ అనేవి ఐరన్ తర్వాత కాల్షియం అబ్జార్ప్షన్ తగ్గిస్తుంది. సో ఈ ఐరన్ అనేది కాల్షియం అబ్జార్ప్షన్ తగ్గిస్తుంది. సో ఒకటికొకటి పడవు. సో వాటి మధ్యలో స్పేసింగ్ ఇవ్వాలి. సో ఎర్లీ మార్నింగ్ యాంటాసిడ్ వేసుకున్నప్పుడు కాల్షియం తిన్న ఒక 1 అవర్ తర్వాత వేసుకోవడం అలా చేసుకోవాలి. కాల్షియం మధ్యాహ్నం 2 తర్వాత వేసుకోకపోవడం బెటర్ ఎప్పటికైనా కూడా పొద్దున, ఎందుకంటే కాల్షియం ఆక్సిలేట్ క్రిస్టల్స్ అయ్యే ఛాన్సెస్ నైట్స్లో ఎక్కువ ఉంటుంది. సో బిఫోర్ 2 or 3 లోపల కాల్షియం టాబ్లెట్ వేసుకోవాలి. తర్వాత ఎప్పుడైనా సరే ఫోలిక్ యాసిడ్, ఐరన్ డాక్టర్ చెప్పినట్టు వేసుకోవాలి. ఈ గ్యాప్ మాత్రం డెఫినెట్గా మెయింటైన్, లేకపోతే అవి వేసుకున్న waste.
That was amazing అండి.
It's like
చాలా మంది తెలిసి తెలియక ఒక 4-5 టాబ్లెట్లు చేతిలో వేసుకుని ఒకేసారి వేసేసుకుని మింగేస్తా ఉంటారు.
that happens, that happens, yes, truly that happens.
జనరల్గా
I have seen.
Yeah, maybe ఈ టిప్ వల్ల తెలుసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
డెఫినెట్గా వాళ్ళు గ్యాప్ ఇస్తే మాత్రం డెఫినెట్గా యూటిలైజ్ అవుతుంది, కిడ్స్ కూడా హెల్తీగా గ్రో అవుతారు.
ఓకే. సో అది ఓన్లీ ప్రెగ్నెంట్ లేడీస్ కా లేదా ఇతర ఎవరికైనా సరే వెంటనే iron tablet and calcium tablet వేయకూడదా? Only for pregnant ladies or other?
Yes yes, even tea తాగినప్పుడు కూడా.
ఇంకొక టిప్, ఇప్పుడు టీ తాగిన తర్వాత కూడా మనం వేసుకో
ఎస్, అంటే జనరల్గా మాట్లాడుతున్నాం కాబట్టి ఈవెన్ టీ తాగినప్పుడు కూడా ఈ ఐరన్ కాల్షియం టాబ్లెట్స్ వేసుకోవద్దు.
ఎవ్వరు కూడా వేసుకోకూడదు.
కొందరికి టాబ్లెట్స్ వేసుకున్నప్పుడు టీ తాగే అలవాటు ఉంటుంది, టీతో పాటు వేసుకునే అలవాటు ఉంటుంది. సో వాళ్ళు కాల్షియం ఐరన్ టాబ్లెట్స్ టీతో పాటు వేసుకుంటే అవి అబ్జార్బ్ అవ్వవు.
అస్సలు యూజ్లెస్.
ఎవరు వేసుకున్నా ఐరన్ అండ్ కాల్షియం టాబ్లెట్స్ కి టైం
ఖచ్చితంగా గ్యాపింగ్ ఇవ్వాలి.
Okay, fine, that was amazing అండి. అండ్ నెక్స్ట్ ముఖ్యంగా మీరు ఉమెన్స్ గురించి తీసుకుంటుంటే నాకు ఇంకొక డౌట్ వచ్చింది. సో ఇదివరకంటే లైక్ బిఫోర్ 30s అంటే మ్యారేజ్ కాకముందు ఒక స్ట్రక్చర్తో ఉండే ఆవిడ, ఆఫ్టర్ కిడ్స్, మ్యారేజ్, పనులు, సో ఆల్స్ అన్ని కూడా ఉమెన్ మీద పడిపోతాయి కాబట్టి చాలా ఇబ్బందిగా ఉంటా ఉంటారు. సో ఆ 30 తర్వాత ఎట్లాంటి ఫుడ్ తీసుకుంటే బెటర్ అంటారు? ఈ లోపు ఇట్లాంటి ఫుడ్ తీసుకుంటే after 30s you will be good, మీరు హెల్దీగా హ్యాపీగా ఉంటారు అని మీరు ఏమైనా కొన్ని టిప్స్ ఇస్తారా మాకు?
ఎస్, డెఫినెట్లీ మీరు అన్నది కరెక్టే. అది ఇందాక మనం మాట్లాడుకున్నట్టు సప్లిమెంటేషన్ అనేది ప్రెగ్నెన్సీలో అవసరం కదా. అలాగే ఈ ఫీమేల్స్లో ఏంటంటే జనరల్గా మన ఇంట్లో డైట్ protein ఇప్పుడంటే మార్కెట్లోకి అందరికి అలవాటు అయిపోయింది. అప్పట్లో ఎవ్రీ సండే ఆర్ మా twice in a month used to use non veg.
Non veg గురించి మాట్లాడుతున్నారు అనమాట.
Every Sunday or twice in a month non veg తినేవాళ్ళం ఇంట్లో. వన్స్ ఇన్ ఏ వీక్ అట్లా ఒకసారి మధ్యలో సండేకి మధ్యలో గ్యాప్ లో ఒక ఎగ్ వచ్చేదేమో, డెఫినెట్ గా ఒక ఎగ్ Are omelette పడేది పిల్లలకి.
ఎప్పుడైనా. ఓ కరెక్ట్. Correct. అవును.
రెగ్యులర్ protein ఏంటి డైట్ లో అంటే మనం తీసుకునే కందిపప్పు, అంటే పప్పు చేసుకుంటాం ఇంట్లో, ఒక ఇంత చిన్న కప్పు తీసుకొని దానిలో అమ్మ పప్పు చేస్తే ఆ పప్పు 5 మంది తింటే అదే protein అనమాట అందరికి. So very low requirement of protein. మన బాడీలో కావాల్సిన protein కావాల్సిన దానికంటే కూడా ఒక 30-40 టైమ్స్ లో protein తీసుకుంటున్నాము. మన ఈచ్ 1 kgకి at least 1 gram of protein per day మన రిక్వైర్మెంట్ మన బాడీలో. సో ఆ protein కంటెంట్ అందదు. అమ్మాయిలకైతే అసలుకే అందదు, ఇంకా వాళ్ళు తినరు కదా, సగం గుడ్డు తిని సగం తమ్మునికో అన్నకో ఇచ్చేస్తారు. మమ్మీ అయితే అసలుకే తినదు పాపం, చిన్నోనికి ఇచ్చేస్తారు మొత్తం, అంతే కదా. సో అటువంటి వాళ్ళకి నేను మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా ప్రోటీన్స్ మాత్రం ఎవరికి ఇవ్వకండి. You have your own proteins. మీకు ప్రోటీన్స్ చాలా ఇంపార్టెంట్. మజిల్ protein ఎంత తీసుకుంటే మజిల్ అంత గ్రో అవుతుంది, లాంగివిటీ అనేది అంత పెరుగుతుంది. సో ఇవన్నీ మీరు అన్నట్టు సడన్గా పెళ్ళైన తర్వాత వాళ్ళకు కొత్త అట్మాస్ఫియర్లోకి వెళ్ళడం, కొత్త రెస్పాన్సిబిలిటీస్ మీద రావడం అన్న టైంలో బాడీ అనేది బాగా స్ట్రెస్లో గ్రో అవుతారు వాళ్ళు. తర్వాత ఇమీడియట్గా కొందరు ప్రెగ్నెంట్ అయిపోతారు పాపం, కొందరికి ఏమో టైం దొరుకుతుంది, కొందరికి ఏమో ఇమీడియట్గా ప్రెగ్నెంట్ అయిపోతారు. సరే అది అయిపోయిన దానిలో మళ్ళీ ఇమీడియట్గా ప్రెగ్నెంట్ అవుతారు. I have seen the cases.
Correct.
6 months కూడా టైం ఉండదు. ఫస్ట్ బేబీ పుట్టిన she already carrying second one in the stomach. How can she do like that? So అటువంటి వాళ్ళని ఎట్లా ఓవర్కమ్ చేయాలి స్ట్రెస్ ఇవన్నీ అంటే start taking proteins, start taking proteins.
So first elder age నుంచి కూడా, యంగర్ ఏజ్ నుంచి కూడా మంచిగా protein ఇంటేక్ ఉంటే మనం కొంత ఏజ్ వచ్చే వరకు.
డెఫినెట్గా మేము లైఫ్లో కాపాడుతుంది, ఖచ్చితంగా protein కాపాడుతుంది.
Wow, that was amazing.
At any stage of your life your intake of protein will save you, that's for sure. అమ్మాయిలకైతే మరీ ఖచ్చితంగా.
సో మీరు అన్నట్టు protein ఇంటేక్ ఉంటే everyone will be healthy, ముఖ్యంగా women.
Yes, they will become strong also.
That was అండ్ ఫ్యామిలీ కూడా స్ట్రాంగ్ ఉంటుంది.
ఎస్టర్డే నైట్ మా పాపకు ఒక మూవీ చూపిస్తున్నా, ఒక చైనీస్ మూవీ అనమాట అది. ఒక 30sలో ఉన్న female, she is very obese, very lazy in the family. And ఫ్యామిలీలో వాళ్ళ అక్క, వాళ్ళ బాయ్ ఫ్రెండ్, తర్వాత వాళ్ళ కోచ్, తర్వాత వాళ్ళ ఎంప్లాయీ, అమ్మాయిని అందరూ మోసం చేస్తారు అనమాట. ఒక స్టేజ్లో అమ్మాయి సూసైడ్ చేసుకుందామని చనిపోదామని కూడా పైన దుంకుతుంది బిల్డింగ్ పైనుంచి, కానీ చావదు. ఆ స్టేజ్లో ఉన్న అమ్మాయి బాక్సింగ్ ఎంచుకుంటుంది, లైఫ్లో ఒక్కసారైనా గెలిచి చూద్దామని. She'll give 100% on that. So అలా ఫైట్ చేయగలగాలి అమ్మాయి. రేపు ఈ రోజు మనం నార్మల్ ఉమెన్ అవ్వచ్చు, నార్మల్ లైఫ్ అంటే ప్యాంపర్డ్ కిడ్ కావచ్చు, లేకుంటే ముద్దుల డాక్టర్ కావచ్చు, తెలుగులో చెప్పడానికి. ఎట్లా పెరిగినప్పటికీ కూడా సడన్గా మీరు లైఫ్లో ఏదో ఒక రోజు ఒక సిచ్యువేషన్ని ఫేస్ చేయాలి అనే పరిస్థితి వచ్చినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మొన్న కోల్కతాలో జరిగిన డాక్టర్ ఇన్సిడెంట్ కూడా ఒక very beautiful example for women to become active. What I mean to say, it's not a beautiful act in those persons, it's a very bad act, but women should realize what they have to come out. వాళ్ళు protein తీసుకోవాలి, హెల్త్ని యాక్టివ్గా ఉంచుకోవాలి, అండ్ మేల్స్కి ఈక్వల్గా హెల్తీగా ఫిట్నెస్ మెయింటైన్ చేయాలి. లైఫ్లో ఎనీ పాయింట్ ఆఫ్ టైంలో ఫైట్ చేయడానికి protein help.
అందుకే మీ అమ్మాయికి ఇప్పటి నుంచి నేర్పించేస్తున్నారా?
<laughs> Yeah, I already తనను లాస్ట్ ఇయర్ హాస్టల్లో వేసాం 1 ఇయర్. Because మాతో పాటు మా ఓన్ స్కూల్లో చదువుతున్నప్పుడు తనకు సోషల్ లైఫ్ అంటే తెలియదు. Everyone, she a pampered kid. స్కూల్లో టీచర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ అంత మేనేజ్మెంట్ వాళ్ళ అమ్మాయి అంటే they love her a lot. So ఆ డిఫరెంట్ అందరినీ తన ఫ్రెండ్స్ అనుకుంటుంది, ఎవరు ఒరిజినల్ ఫ్రెండ్స్ ఎవరు కాదు అనే గ్యాప్ తెలియడం కోసం హాస్టల్లో వేసిన 1 year. There she learn swimming, there she learn skating, there she learn cubes, she started playing cricket there, basics fielding అలా నేర్చుకోవడం. అలా she has come more. నేను అనుకున్న దానికంటే దాన్ని ఎక్కువ నేర్చుకొని బయటకు వచ్చింది.
సో మీరు ఇద్దరు పేరెంట్స్ అండ్ మీరు మీ వైఫ్ ఇద్దరు కూర్చొని, సో ఇప్పుడు బయట జరుగుతున్న యాక్టివిటీస్ కానివ్వండి ఇట్లాంటివి కొద్దిగా ఏమన్నా అంటే లైక్ ఇప్పుడున్న సొసైటీ ఎలా ఉందంటే మన పిల్లలకి మనం చెప్పుకోలేం, కానీ మీరు ఇట్లా జరుగుతుందమ్మా, ఇట్లా ఉండాలి అని మీరు ఏమైనా డిస్కస్ చేస్తారా?
ఆ విషయంలో నేను గొప్పగా చెప్పుకోవడానికి అంటే మా మమ్మీ ఉంది.
డిస్కస్ చేస్తారా పిల్లలతోటి?
My mom is there, she more bold. She loves this kind of things to educate their granddaughters and grandchildren. అంటే మా చెల్లెళ్ళు వాళ్ళంతా మా స్కూల్లోనే చదువుకున్నారు, మా మమ్మీతోనే పెరిగారు అందరూ. She teaches them everyone how to be, అంటే బయట వాళ్ళతో ఎలా ఉండాలి, అమ్మాయిలు బయటికి వెళ్ళినప్పుడు ఎట్లా బిహేవ్ చేయాలి, ఇంట్లో ఉన్నప్పుడు ఎట్లా బిహేవ్ చేయాలి అని. మా మమ్మీ చాలా స్ట్రాంగ్. ఈవెన్ మా డాటర్ రీసెంట్గా ఏదో టాపిక్ మాట్లాడుతూ ఉంది వాళ్ళ మదర్తో. I don't remember the scene, but she was talking about a particular incident, how to behave outside with her mother. వాళ్ళ మదర్ నీకు ఎవరు చెప్పారు ఇది ఎట్లా అంటే, నాన్నమ్మతో నేను డిస్కస్ చేస్తుంటే నాన్నమ్మ చెప్పింది ఇది ఇట్లా చేయాలి.
So my mom is,
So అదృష్టవంతులు అమ్మా నాన్న అందరూ ఉమ్మడి కుటుంబంతో కలిసి ఉంటున్నారు కాబట్టి.
that's what I'm telling you, పిల్లల్ని గ్రాండ్ పేరెంట్స్తో పెంచాలి అనే కాన్సెప్ట్ నాకు చిన్నప్పటి నుంచి ఉంది. అందుకోసం నేను కూడా
<chuckles> That was amazing Bharat గారు. అండ్ పిల్లల విషయానికి వస్తే, పిల్లల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి, జనరల్గా ఇదివరకంటే పక్కన కూర్చోబెట్టి అనగనగా ఒక రాజు అంటూ స్టోరీస్ చెబుతూ ముద్దులు తినిపించేవారు పేరెంట్స్. కానీ ఇప్పుడు మొబైల్లోనే ఆ కథ పెట్టి నువ్వు ఇది చూస్తూ ఉండు, నేను పెడుతూ ఉంటా అంటున్నారు. మొబైల్కి అడిక్ట్ అయిపోవడం, గేమ్స్ అంటూ ఎప్పుడు ట్యాబ్స్ తోటి ఎప్పుడు కనిపిస్తున్నారు ఈ మధ్య పిల్లలు. లైక్ మీరు అన్నట్టు మేబీ స్పోర్ట్స్ కూడా తక్కువైపోతున్నాయేమో. సో వాళ్ళకి అండ్ పేరెంట్స్కి ముఖ్యంగా మీరు ఎటువంటి సజెషన్స్ ఇస్తారు? యాజ్ ఎ పేరెంటింగ్ మీకు బాగా తెలిసి ఉంటుంది, ఎందుకంటే your kids are.
అంటే Yes, మీకు అదే స్టార్టింగ్లో మీకు చెప్పాను, as a cave man we're cave man, now we're in home అని. So technology has come so far, so you can't avoid kids using phones, because రీసెంట్గా young boy, I think is not even 12 or plus something, he made a coding and did app also, is earning like anything.
Yes. He started coding and oh
So అలా మనము చూడడానికి రాదు, బట్ స్టిల్ పేరెంటింగ్ చేసేటప్పుడు ఒక 1, 2, 3, 4, 5 years age వరకు ఫోన్స్కి దూరంగా ఉంచడం మాత్రం డెఫినెట్గా నేను అడ్వైస్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళు స్పోర్ట్స్ ఆడరు, ఫోకస్ ఉండదు ఎడ్యుకేషన్ మీద, తర్వాత వొకాబులరీ స్కిల్స్ పోతాయి, మాట్లాడే స్కిల్స్ పోతాయి. ఎందుకంటే పొద్దుముకు ఫోన్లోనే చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు మాట్లాడడం తగ్గిస్తారు. సో వొకాబులరీ స్కిల్స్ పోతాయి, లెర్నింగ్ స్కిల్స్ తగ్గుతాయి. At the same time musculoskeletal growth ఉండదు సరిగ్గా ఫోన్లో చూస్తూ ఉండడం వల్ల. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను డెఫినెట్గా వీలైనంత వరకు ఖచ్చితంగా there are some conditions where పేరెంట్సే ఇస్తారు పిల్లలకి, ఎందుకంటే పిల్లలు కూడా అట్లా సతాయిస్తుంటారు కొంచెం.
అవును సార్. <laughs>
So try to avoid. There are some kind of parents వాళ్ళు ఓన్లీ తినేటప్పుడు మాత్రమే ఫోన్ ఇస్తారు. మళ్ళీ there is a condition like మీరు రిమైనింగ్ టైంలో గుంజేసుకుంటారు, వాళ్ళకి ఇంకా నేను ఏమని చేసుకోపో నాకు సంబంధం లేదు, కానీ తినడం వాళ్ళకి ఇంపార్టెంట్ కాబట్టి ఆ మూమెంట్కి వాళ్ళకి తినిపించేసి ఫోన్లు గుంజేసుకుంటారు. That's a very good idea. తర్వాత వాళ్ళు ఇలా ఆడుకుంటారు పిల్లలు, అది తప్పదు, న్యాయనో భయాన్నో తినిపించాలి.
సో ఆ టైం వరకు తప్పదు ఇంకా ఒప్పేసుకుంటున్నారు, ఈ జనరేషన్ కిడ్స్ ని భరిస్తున్నారు కాబట్టి.
Obviously
<laughs> That was cool అండి.
every parent every అంటే లక్కీగా విలేజెస్లో పెరిగే పేరెంట్స్కి అంత స్ట్రెస్ ఉండదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే చాలా మందితో స్మార్ట్ ఫోన్స్ పిల్లలు ఊర్లలో at least 20-30% of the parents they can avoid the stress. But educated towns, smart phones, they have to go through the stress.
No chance.
Shri Sarojini multi speciality hospital ఇంకా ఎన్నో సర్జరీస్ చేయాలని మా హిట్ టీవీ త్రూ మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Once again thank you sir, thank you so Much.
Thank you. Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.